గిద్యోను తన సందేహాన్ని దేవుని దూత ముందు ఫిర్యాదు రూపంలో కాకుండా తన విశ్వాసాన్ని బలపరుచుకోవడానికి వినతి రూపంలో ఉంచాడు. రెండు సాక్ష్యాలను అడిగాడు. మొదటిగా గొర్రెబొచ్చు మాత్రమే తడిసి నేలంతా పొడిగా ఉండాలి. అలాగే జరిగింది. అప్పుడు గిద్యోను విశ్వాసం బలపడింది. రెండోదిగా గొర్రెబొచ్చు పొడిగా ఉండి నేలంతా తడిసి ఉండాలన్నాడు. దేవుడు అలాగే చేశాడు. అప్పుడు గిద్యోను విశ్వాసం పరిపూర్ణమైంది. ఈ విధంగా గిద్యోను తన బలహీనమైన విశ్వాసాన్ని బలోపేతం చేసుకోవడానికి సాక్షులను కోరాడు. మన విషయంలో కూడా ఇది దేవుని చిత్తమా అనే ప్రశ్నకు సమాధానం దొరకనప్పుడు అనిశ్చితి కలుగుతుంది. దేవుడు సహనముతో మరియు దయతో మనకు స్పష్టమైన సూచనలు లేదా వాగ్దానాలు ఇస్తాడు. ఈ సూచనలు దేవుని వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా లేక ప్రత్యేక పరిస్థితుల్లో రావచ్చు. దేవుణ్ణి స్పష్టమైన నిర్ధారణ పొందిన తర్వాత ఆ సందేహాలను తొలగిపోయి నిశ్చయత ఏర్పడుతుంది. కాబట్టి మన ఆత్మీయ ప్రయాణంలో సందేహాలు కలిగినప్పుడు ఆ సందేహాలను దాచుకోకుండా దేవుని ముందు ఉంచవచ్చు. నిర్ధారణ కోరడం అంటే దేవుని పరీక్షించడం కాదు, కానీ మన బలహీన